Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చూడగానే హనుమంతుని తాకు, నేను లేకపోతే ఏమవుతుందో అనే విషయం నీకు అర్థమయ్యేలా చెప్తాను. నీ జీవితానికి ఒక మంచి బాట అనేది ఏర్పడుతుంది, నీ కోరిక తీరే దారి నీకు చూపిస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు ఒక విషయం గురించి అండి. ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటాం, నేను లేకపోతే నా కుటుంబం ఏమైపోతుందో, నా పిల్లలు నా భర్త ఏమైపోతారో అని చెప్పి. అలాగే జెంట్స్ కూడా నేను లేకపోతే నా భార్య బిడ్డల్ని ఎవరు కాపాడతారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది మానవ సహజం, ప్రతి ఒక్కరూ అనుకునేది. ఎంత బాధలున్నా ఎంత కష్టాలున్నా ఏదైనా చేసుకోవాలి అని తాపత్రయ మనకు మనసు బాగాలేనప్పుడు అనిపించినా, అయ్యో మళ్ళీ మనం లేకపోతే మన బిడ్డలు అనాథలైపోతారే, మన భర్తని ఎవరు సరిగ్గా చూసుకుంటారు, అమ్మా నాన్నని ఎవరు సరిగ్గా చూసుకుంటారనే ఒక సంకోచంలో పడిపోయి వెనకంజ వేస్తూ ఉంటాం. అసలు ఎందుకో అలాంటి ఆలోచన? ఏమన్నా చేసుకోవాలి, జీవితాన్ని ముగించేసుకోవాలి అనే ఆలోచన రావటమే తప్పు కదా. ఎందుకు ఏమన్నా అవుతుంది, మనం లేకపోతే అన్నీ సక్రమంగానే జరుగుతాయి, మనం ఉన్నా లేకపోయినా జరిగేది జరిగే తీరుతుంది. అలాంటప్పుడు మనం లేకపోతే అనే ఆలోచనే లేకుండా ఏదైనా సరే సాధించాలనే ఒక లక్ష్యం మీద మనం గురిపెట్టుకోవాలండి. దీనికి సంబంధించి హనుమంతుడి గురించి చెప్పాలంటే, అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూస్తాడు. ఆమెను చంపటానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతు కోప హనుమంతుడికి కోపం వచ్చి హనుమంతుడు మనసులో అనుకుంటాడు, ఎవరి నుంచైనా కత్తి తీసుకొని రావణాసురుడి తల నరకాలి అని చెప్పి. కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుణ్ణి చేతిని పట్టుకొని ఆపడాన్ని చూసి ఆశ్చర్యపడిపోతాడు. నేను గనక ఇక్కడ లేకపోతే సీతమ్మ వారిని రక్షించేది ఎవరు అనేది నా భ్రమే, నా భ్రమ మాత్రమే అని హనుమంతుడు అనుకుంటాడు. బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకుని ఉంటాం కదా, నేను లేకపోతే ఎలా అని. సీతామాతను రక్షించే పనిని ప్రభువు ఏ రకంగా రావణుడు భార్యకు అప్పగించాడు అప్పుడు హనుమంతుడికి అర్థమవుతుంది. ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోలో చేయించుకోవాలో ఆ ప్రభువు ప్రభువుకు బాగా తెలుసు. ఆ పని చేయించుకోవడానికి చేయించుకుంటాడు అని హనుమంతుడు అనుకుంటాడు. త్రిజట త్రిజట అనే ఆమె తనకు కల ఒక కల వస్తుంది. ఆ కలలో లంకకు ఒక కోతి వచ్చి ఆ లంకను కాల్చేస్తుంది అన్నట్టుగా తన కళ్ళకు కట్టినట్టు ఒక కల అనేది వస్తుంది. అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే తన ప్రభువు రామయ్య తన సీ భార్య సీతను చూసి రమ్మని మాత్రమే, అంటే ఎలా ఉంది అని చూసి రమ్మని మాత్రమే పంపించాడు. అంతేకాని లంకను కాల్చి రమ్మని చెప్పలేదు. తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అని హనుమంతుడు అనుకుంటాడు. అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని మాత్రమే చెబుతుంది. హనుమంతుడు ధర్మ సంఘటనలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ప్రభువు ఎచ్చటి ఎలా పెడితే అలాగే జరుగుతుంది అనుకుంటాడు. హనుమంతుడు చంపటానికి రావణుడికి సైనికులు పరిగెత్తుకుని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు, అలాగే నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి అన్న దూతను చంపటం నీతి కాదు అన్నాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, తనను రక్షించే భారం ప్రభువు విభీషణుడు పైన ఉంచాడు అని చెప్పి. ఆశ్చర్యంగా ఉంటుంది హనుమంతుడికి. విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని కోతిని చంపొద్దు, కోతులను తోక కంటే మహా ఇష్టం, తోకకు నిప్పు పెట్టండి అంటాడు. అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది, త్రిజట స్వప్నంలో నిజం కాబోతుంది అని. ప్రభువు నాకేం చెప్పి ఉంటే నేను ఎక్కడికి నుంచి నేను తీసుకురావాలి, ఎక్కడ నుండి గుడ్డలు తీసుకురావాలి, ఎక్కడ నుంచి నిప్పు తీసుకురావాలి, ఎప్పుడు లంకను తగలబెట్టాలి ఆలోచన పరంపరంతో ఆశ్చర్యంతో మునిగిపోయాడు. పరమాశ్చర్యంతో ఉన్ ఏమిటంటే వాటన్నిటికీ ఏర్పాటు రావణుడే స్వయంగా చేయించాడు. అంటే రావణుడితో కూడా తన ప పని చేయించగలత చేయించుకోగలిగిన తన ప్రభువు లంకను చూసి రా అనే మాత్రాన్నే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యం ఏముంది అని హనుమంతుడికి అర్థమవుతుంది. నేను లేకపోతే ఏమవుతుంది అన్న భ్రమలో ఎప్పుడు కూడా ఉండకూడదు. నేనే గొప్పవాణ్ణి, నేనే సరైన వాణ్ణి, నాకే అన్నీ తెలుసు అని ఎప్పుడు కూడా గర్వపడకూడదు అని హనుమంతుడికి అప్పుడు అర్థమవుతుందన్నమాట. శ్రీరామచంద్రుడు అన్నీ ఎరిగిన ప్రభువు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయన ముందుగానే అన్నీ సృష్టించి పంపించేశాడు అని హనుమంతుడికి అప్పుడు అర్థమవుతుంది. ఇదే విధంగా మహా ఆయన చిరంజీవి హనుమంతుడికే అలాంటిది అంత ఆలస్యంగా అర్థమైనప్పుడు మనం మానవులు అండి, మానవులు మనం ఎంత మాత్రం చెప్పండి. కాబట్టి ఎప్పుడు కూడా మనం నేను లేకపోతే ఏమవుతుంది అనే ఆలోచన వద్దు. ఈ సందేశం మనం మనకు జీవితానికి తగ్గట్టు మార్చుకోవాలి అంటే మనం ఎప్పుడు కూడా మన జీవితాన్ని ముగించుకోవాలి అనే ఆలోచన మన దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఏ కష్టం వచ్చినా ఫేస్ చేయాలి, దాన్ని దాటాలి, దాని నుంచి బయటపడాలి, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అని మనం వెతుక్కోవాలి తప్పితే మన జీవితం ముగించేసుకోవాలి, మనం లేకపోతే మన పిల్లలు ఏమైపోతారో ఇలాంటి ఆలోచనలేవి ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం లేకపోతే అన్నీ జరుగుతాయి, మనం ఉన్నా జరుగుతాయి, లేకపోయినా జరుగుతాయి. మన పిల్లల పెళ్ళిళ్ళు ఎగ్జాంపుల్కి, నేను లేకపోతే మా పిల్లల పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అని మనం బాధపడుతూ ఉంటాం. కానీ మనం ఉన్నా జరుగుతాయి, లేకపోయినా జరుగుతాయి. ఎందుకంటే భగవంతుడు అన్నిటికీ ఏర్పాట్లు చేసే అందరినీ పంపిస్తాడు, అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అన్ అంతా భగవంతుని చేతిలో ఉంది, భగవంతుడు రాసి పంపించేస్తుంటాడు అనే ఒక్క మాట మనం గుర్తుంచుకొని ఏదైనా చేసుకోవాలి, మన జీవితానికి ఇంకా ముగింపు పాడేసేయాలనే ఆలోచన అనేది మన నుంచి విరమించుకోవాలి అనేదే ఈరోజు బాబాగారి సందేశంలో మీకు అందిస్తున్నానండి. ఈ సందేశం కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ హనుమంతుడు చెప్పిన నిజం మనందరికీ నిజమే కదా అనిపించేలా ఉంది కదా. ఇది అక్షరాల నిజం. హనుమంతుడికే అనిపించిందంటే మానవ మాత్రులం మనం ఎంతండి. కాబట్టి అందరం కూడా ఏ సమస్యన్నా కుంగిపోకుండా, అలాగే ఏదైనా సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా జీవితాన్ని సమాంతరంగా అంతా ఏది శాశ్వతం కాదు అనే ఒక మైండ్ సెట్కి మనం వచ్చి జీవితాన్ని సాఫీగా తీసుకుంటూ వెళ్తే కష్టం అనే మాటే ఉండదన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కష్టానికి కుంగిపోకుండా, ఆనందానికి పొంగిపోకుండా జీవితాన్ని సమాంతరంగా జీవిస్తూ అందరితో అందరూ కలిసిమెలిసి ఉండి మన జీవితాన్ని సవ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలని బాబాగారి దగ్గర మన నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.